అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ చనిపోయాక మనిషి ఆత్మగా మిగులుతాడా అనేది. అసలు చనిపోయాక మనిషి ఏం జరుగుతుందనేది ఒక టాపిక్ అనాలిసిస్ చేసుకుంటే, చనిపోయాక మనిషి బాడీలో నుంచి ప్రాణశక్తి అయితే బయటకు వస్తుంది. ఈ బయటకు వచ్చిన ప్రాణశక్తి ఏమవుతుంది అనే దాని గురించి ఈరోజు డిస్కషన్. అయితే ఫస్ట్ స్థూల దేహం అంటే మన బాడీ, సూక్ష్మదేహం అంటే లోపల ఉన్న ప్రాణశక్తి. సో ఎప్పుడైతే చనిపోయారో మనిషి బాడీలో నుంచి ఈ ప్రాణశక్తి బయటకు వస్తుంది. ఈ ప్రాణశక్తి బయటకు వచ్చినప్పుడు బయట ఉన్న ఎన్విరాన్మెంటులో కలవటానికి, ఈ ఎన్విరాన్మెంట్నే ఆత్మ అంటారు. ఈ ఎన్విరాన్మెంట్లో కలవటానికి కొద్దిగా టైం పడుతుంది. ఎలా టైం పడుతుంది అంటే, ఇప్పుడు ఏసీ గదిలో నుంచి ఏసీ మీరు తలుపు తీయంగానే ఏసీ గాలి బయటకు వచ్చింది. అది ఎన్విరాన్మెంట్లో కలవటానికి కొద్దిగా టైం పడుతుంది. ఏదైనా ఒక వస్తువు నుంచి తగలబెట్టాక మనకు ఒక వస్తువు నుంచి వాసన వస్తూ ఉంటుంది. ఆ వాసన మళ్ళీ ఎన్విరాన్మెంట్లో కలవటానికి కొద్దిగా టైం పడుతుంది. అలానే మనిషి బాడీలో నుంచి వచ్చిన ఈ స్థూల దేహంలో నుంచి వచ్చిన సూక్ష్మదేహం అంటే ఈ ప్రాణశక్తి ఆత్మలో కలవటానికి కొద్దిగా టైం పడుతుంది. అప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ప్రాణశక్తి అంటే ఏంటండి, ఆత్మ అంటే ఏంటండి అని. ఆత్మ అంటే ఏంటంటే మనకి సృష్టి మొదలు నుంచి సృష్టి చివరి దాకా ఉన్న ఒక ఫార్మ్ ఆఫ్ ఎనర్జీ. ఈ ఫార్మ్ ఆఫ్ ఎనర్జీ ఏంటంటే డిఫరెంట్గా ఎక్స్ప్రెస్ అవుతూ ఉంటుంది. డిఫరెంట్ వివిధ రూపాల్లో ఎక్స్ప్రెస్ అవుతూ ఉంటుంది. అంటే ఒక చెట్టులాగా, పుట్టలాగా, మీలాగా, నాలాగా, కొండలాగా ఇలా ఎక్స్ప్రెస్ అవుతూ ఉంటుంది ఆత్మ. ఇది పవిత్రమైన వస్తువు. దీనికి చావు ఉండదు, బతుకు ఉండదు, అదే పుట్టుక ఉండదు, చావు ఉండదు. అంటే ఎక్స్ప్రెస్ అవుతూనే ఉంటుంది. చివరిలో మళ్ళా ఎక్స్పాండ్ అవుతుంది. మళ్ళీ చివరిలో అంటే చివరిలో మళ్ళా విత్డ్రా అయిపోతుంది. సో ఈ ఆత్మలాగా అంటే ఎన్విరాన్మెంట్లోకి కలవటానికి ఈ సూక్ష్మదేహానికి కొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడు మీకు ఆత్మ అంటే అర్థమైందిగా. ఫస్ట్ నుంచి చివరి దాకా ఉండేది ఆత్మేనండి. ఈ ఆత్మలో నుంచి వివిధ రూపాలుగా మనందరం ఎక్స్ప్రెస్ అయ్యాం. ఎక్స్ప్రెస్ అయ్యాక మనకి మళ్ళా ఎక్స్ప్రెస్ అయిన మనలో టూ పార్ట్స్ ఉంటాయి. సూక్ష్మదేహం, స్థూలదేహం. స్థూలదేహం అంటే ఫిజికల్ బాడీ, సూక్ష్మదేహం అంటే కనిపించని ప్రాణశక్తి. ఈ ప్రాణశక్తి మళ్ళా తిరిగి వెళ్ళి ఆత్మలో కలిసిపోతుంది. కలిసిపోవటాన్ని ఈ ప్రాసెసే కొద్దిగా టైం టేకింగ్. అయితే మనకి ఈ సూక్ష్మదేహాన్నేమో ప్రేతాత్మ అంటారు. అంటే ఏదైతే బాడీ లేకుండా ఒక ఈ ప్రాణశక్తి ఉన్నదాన్ని ప్రేతాత్మ అంటారు. అదే ఈ ప్రాణశక్తి కనుక జీవుడిలో కనుక ఉన్నట్టయితే జీవాత్మ అంటారు. అదే ఈ ప్రాణశక్తి కనుక వెళ్ళి మళ్ళా ఆత్మలో కలిసిపోతే పరమాత్మ అంటారు. ఓకేనా? అంటే ఈ ఆత్మలో డిఫరెంట్ టైప్స్. అంటే దాన్ని ఆ పరంగా డిస్కస్ చేసుకుంటే మీలో ఎక్స్ప్రెస్ అయినప్పుడు జీవాత్మ, ప్రాణశక్తి. అంటే మన బాడీలో ఉన్న ప్రాణం మీలో ఎక్స్ప్రెస్ అయినప్పుడు జీవాత్మ, మీ నుంచి బయటికి వచ్చినప్పుడు ప్రేతాత్మ. మళ్ళీ ఈ ప్రేతాత్మ డైల్యూట్ అయిపోయి మళ్ళా ఆత్మలో కలిసిపోతే పరమాత్మ. సో మరి కలవకుండా ఉంటాయా అంటే మనకి యోగ వాసిష్టంలో రాసిన దాని ప్రకారం కొన్ని కొన్ని సాంద్రత ఎక్కువ ఉన్న కనుక, అంటే ఎక్కువ అహంకారము ఈ ఉన్న జీవులు కనుక మరణించినప్పుడు వీళ్ళకేంటంటే ఈ వెళ్ళి ఆత్మలో కలవటానికి it will take some time అంట. వాళ్ళకున్న రుణాపేక్ష అంటే ఎదుటి వాళ్ళ మీద మనకున్న కోపము వీటి వల్ల మనం ఇమీడియట్గా వెళ్ళి దాంట్లో కలవకుండా ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటాము అనేది వాళ్ళు బుక్లో రాసిన ఒక అభిప్రాయం. ఈ వీళ్ళు ఏం చేస్తారంటే ఈ మంత్రగాళ్ళు ఈ టైప్ ఆఫ్ ప్రేతాత్మల్ని వాళ్ళ దగ్గరున్న కొన్ని సాధనల ద్వారా ప్రాణశక్తి, ఈ మనలో ఉన్న ప్రాణశక్తినే మనం యోగా ద్వారా తెలుసుకోవచ్చు. కొన్ని సాధనల ద్వారా ఈ ప్రేతాత్మల ద్వారా పనులు చేయించుకుంటారని కూడా బుక్లో రాసే ఉంది. ఇది నా పర్సనల్ అభిప్రాయం కాదు, బుక్లో రాసుంది. నాకైతే ఎక్స్పీరియన్స్ అయితే లేదు, కానీ బుక్లో రాసిన దాని ప్రకారం. సో ప్రతి మనిషి జీవాత్మ, ప్రాణం వదిలాక ప్రేతాత్మ. ఈ ప్రేతాత్మ పొజిషన్లో ఎంతసేపు తక్కువగా ఉండి మళ్ళీ వెళ్ళి ఆత్మలో కలిసిపోయాక మళ్ళా ఏంటంటే మళ్ళా సముద్రంలో ఈ నదులన్నీ వెళ్ళి సముద్రంలో కలిసినట్టు, సముద్రం మళ్ళా ఎవాపరేట్ అయిపోయి మబ్బులైనట్టు, మబ్బులై మళ్ళీ ఇక్కడికి వచ్చినట్టు, అలానే మనం ఆత్మలో కలిసిపోయి మళ్ళా ఫ్రెష్ రూపం తీసుకొని మళ్ళీ అక్కడ ఎక్స్ప్రెస్ అయ్యి తిరుగుతూ ఉంటాం. ఇది సూక్ష్మంగా మనిషి చనిపోయాక జీవాత్మ, జీవ అంటే జీవుల్లో నుంచి ఆత్మ బయటకు వచ్చి ప్రేతాత్మ అయ్యి ప్రేతాత్మలో నుంచి పరమాత్మలో కలుస్తూ ఉంటుంది. కలవలేని వాళ్ళు కొంతమంది ఈ ప్రేతాత్మలాగానే మిగిలిపోతూ ఉంటారు. వీళ్ళు కొన్ని వందల సంవత్సరాలు ఉంటారంట. వీళ్ళకి కూడా కొన్ని ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి అని బుక్లో రాసుంది. ఈ ఎక్స్ప్రెషన్స్ ఎలానో చెప్తాను. సపోజ్ నేను విన్నది ఏంటంటే ఒక మనిషికి ఏదైనా కొద్దిగా గాయమయ్యి ఒక చెయ్యో కాలో తెగిపోయింది అనుకోండి. తెగిపోయాక కూడా వాళ్ళకి ఆ పర్టికులర్ ఏరియాలో అప్పుడప్పుడు జల పుడుతున్న ఫీలింగ్ ఉంటుంది. చెయ్యి లేకపోయినా కూడా జలగా ఉన్న ఫీలింగ్ ఏ విధంగా అయితే ఉంటుందో, ఈ ప్రేతాత్మలకి బాడీ లేకపోయినా దాహము, కోపము, మదము, మాత్సర్యము ఇట్లా అన్ని ఫీలింగ్స్ ఉంటాయి. కానీ వాళ్ళు అది తీర్చుకునేందుకు వాళ్ళ దగ్గర ఆ బాడీ ఉండదు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ప్రేతాత్మలు ఎవరి మనసు అయితే వికలంగా ఉండి ఉన్న చోటల్లోకి దూరతారు, వాళ్ళ బాడీల్లోకి దూరి వాళ్ళ జీవకణాలను కూడా భక్షిస్తారు అనేది ఈ బుక్లో రాసుంది.
ఇది సొంత అభిప్రాయం, మళ్ళీ ఇప్పటికి నాలుగోసారి చెప్పినా ఐదోసారి చెప్పినా నాది కాదు. బుక్లో రాసిన దాని ప్రకారం అలా ఉంటుంది. సో సాధ్యమైనంత మటుకు పాజిటివ్ యాటిట్యూడ్తో ఖచ్చితంగా ఉండాలి. సరే, ఇవన్నీ లేకుండా నేను నమ్మనండి వీటిలన్నింటినీ అంటే, మామూలుగా మనం సైన్స్ ప్రకారం మాట్లాడుకున్నట్టయితే చనిపోగానే బాడీని తీసుకుపోయి డిస్పోజ్ చేస్తారు. డిస్పోజ్ చేశాక నీలో ఉన్న ఎనర్జీ మొత్తం హీట్కి కరిగిపోయి ఎన్విరాన్మెంట్లో కలుస్తుంది. కలిసిన చోట నుంచి మళ్ళా ఎక్కడో మబ్బులోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి మళ్ళీ వానలాగా కిందకి రావటం, కింద మిగిలిపోయిన కాల్షియము అంటే ఎముకలనేమో నదుల్లో కలిపితే మళ్ళీ వేరే చోటకు పోవటం. So you are divided into two parts. నేనైతే టూ పార్ట్స్ అని తేలిగ్గా అర్థం అవటానికి చెప్పాను. నెంబర్ ఆఫ్ పార్ట్స్గా కూడా డివైడ్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఇది సైంటిఫిక్గా మాట్లాడుకుంటే ముందు నేను చెప్పింది ఏంటంటే మిథాలజీ ప్రకారం ఈ విధంగా నడుస్తూ ఉంటుంది. అంటే డిఫరెంట్ టర్మినాలజీని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ టాపిక్ని ఎంచుకున్నాను. Thank you, thank you for listening.